హావెల్స్ సీలింగ్ ఫ్యాన్ అండి ఇది. ఇది హావెల్స్ సీలింగ్ ఫ్యాన్ చూసుకున్నట్టయితే చూడండి, హావెల్స్ కంపెనీకి సంబంధించిన సీలింగ్ ఫ్యాను. అయితే దీని కోరు లోపల ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఇదిగోండి, కోర్ని ఓపెన్ చేసాను దీన్ని. అయితే నేను చూపించాలనుకున్నది ఏంటంటే దీంట్లో కామన్గా అంటే మనకి కాయలు కనుక కట్టించుకుంటే మనకి నాలుగు వైర్లు బయటకు వస్తాయండి. నాలుగు వైర్లు అంటే లోపల ఉన్నటువంటి స్టార్టింగ్ వైర్ ఏదైతే ఉందో దాని రెండు వైర్లు, అలాగే రన్నింగ్ కాయల యొక్క రెండు వైర్లు బయటకు ఇచ్చేస్తారండి. అలాగా మనకి కాయలు కట్టివ్వడం జరుగుతుంది. అయితే కంపెనీ యొక్క కాయిల్స్ ఏంటంటే లోపలే మనకి కామన్ చేయడం జరుగుతుందండి. ఇది చూడండి, ఇది కామన్ చేశారు, కామన్ చేయటం జరిగింది. ఇది దీనికి కామన్ చేసినటువంటి వైర్కి రెడ్ కోడ్ని వాడటం జరిగింది. ఇది రెడ్ కోడ్ వాడారు. అలాగే మనకి ఈ రన్నింగ్ రన్నింగ్ ఏదైతే ఎండింగ్ పాయింట్ ఉందో ఆ దానికి ఎల్లో కలర్ అనేది వాడటం జరిగింది చూడండి. తర్వాత స్టార్టింగ్ ఏదైతే ఉందో ఎండింగ్ పాయింట్ దాన్ని మనకి బ్లూ అనేది వాడటం జరిగింది. అంటే మనకి బయటకు వచ్చినటువంటి మూడిట్లో ఇది ఈ బ్లూ కలరు మనకి డమ్మీ అండి. డమ్మీ కింద మనం పెట్టేస్తాము. మనం దీనికి ఎల్లోకి ఫేసు, అలాగే ఈ రెడ్కి న్యూట్రల్, లేదా దీనికి ఫేసు దీనికి న్యూట్రల్, ఎల్లోకి న్యూట్రల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఎక్కువగా ఏంటంటే రన్నింగ్కి ఫేస్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రిన్సిపల్ రన్నింగ్కి దీనికి ఫేస్ ఇవ్వాలి, అలా కామన్కి న్యూట్రల్ ఇవ్వాలి. ఇదండి ప్రిన్సిపల్. ఈ విధంగా మనకేంటంటే మూడు బయటకు మాత్రం మూడు వైర్లు మాత్రమే బయటకు వస్తాయండి కంపెనీ. మనం కట్టించుకుంటే నాలుగు వైర్లు బయటికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కలర్ కోడ్ ఎలా ఉంటుంది అనే దానికోసం ఈ వీడియో చేయడం జరిగిందండి. ఒక కంపెనీ అనేది కలర్ కోడ్ ఎలా ఇస్తుంది లోపల అనే దానికోసం ఇది చేయడం జరిగింది. అదే మనం కట్టించేటటువంటి దానికైతే రన్నింగ్కి రెండు వైపులా రెడ్, లోపల వైపు దానికి బ్లాకు లేదా బ్లూ ఇవ్వడం జరుగుతుంది. మనం దాంట్లో ఏం చేస్తామంటే రెడ్ని ఫేస్గా చేసుకొని మిగిలింది కంట్రోల్ చేసే విధంగా కామన్ చేసుకుంటాం. ఈ విధంగా మనం ఏంటంటే కోర్ని యొక్క రన్నింగ్కి ఫేస్ ఇచ్చే విధముగా కోర్న్ అనేది కట్టించిన దానికైతే మనం కామన్ చేసుకొని దాని కనెక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికైతే డైరెక్ట్గా మనకి అర్థమైపోతుందండి, బయట ఈ యొక్క వైరు డమ్మీ కింద వెళ్ళిపోతుందని, మిగిలిన రెండు వైర్లు ఫేసు న్యూట్రల్ అని చెప్పేసి అర్థమైపోతుంది, ఈజీగా ఉంటుంది. కంపెనీ యొక్క లోపల కామన్ చేసేయడం వలన ఇలా ఉంటుందండి.